మహమ్మద్ ప్రవక్త పుట్టిన మాసం పురస్కరించుకొని సఫా బైతుల్ మాల్ ఆధ్వర్యంలో karimnagar ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు పంపిణీ చేపట్టారు. సఫా అధ్యక్షులు హఫీజ్ హకీం ముఖ్య అతిథిగా హాజరై రోగులకు పండ్లను అందజేశారు. karimnagar లో సఫా బైతుల్ మాల్ ఎలాంటి మత వ్యత్యాసం లేకుండా కేవలం మానవ సేవే ధ్యేయంగా కృషి చేస్తుందన్నారు. బీదలకు, ఫుట్పాత్లపై నివసించే వారికి దుప్పట్లను అందజేయడంతో పాటు వితంతులకు పింఛన్లు ఇవ్వడం, మహిళలు ఉచితంగా కుట్టు శిక్షణ లాంటి కార్యక్రమాలను చేపడుతున్నామన్నారు.
సఫా బైతుల్ మాల్ తరపున గవర్నమెంట్ హాస్పిటల్లో వారి కార్యకర్తలు పండ్లు పంచడం జరిగింది. మహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించినట్టుగా తెలిపినారు.
జన్మదిన
ఇలాంటి సేవా కార్యక్రమాలు మేము అభినందిస్తున్నాము.
సేవ గవర్నమెంట్ హాస్పిటల్లో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మ నెల శుభ సందర్భంగా పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇవి చాలామంది రోగులకు దీని ద్వారా ఈ పండ్లు పంపిణీ చేయడం జరిగింది. సఫా బైతుల్ మాల్ ఎన్నో మహోన్నతమైన కార్యక్రమాలు karimnagar లో చేస్తుంది. అందులో వితంతులకు పింఛన్లు ఇవ్వడం మరియు ఫుట్పాత్లపై నివసించే బీదలకు దుప్పట్లు చలికాలంలో పంచడం మరియు సఫా బైతుల్ మాల్ తరపున ఫ్రీ మినరల్ వాటర్ పంపిణీ చేయడం.